విద్య అంటే కేవలం చదువే కాదని, ఏది తెలుసుకుంటే ఇహపరాలకు సుఖశాంతులను కలిగిస్తుందే అదే నిజమైన విద్య అని, భారతీయ ఇతిహాసాలని ఐహిక సుఖంతో పాటు సామాజిక స్పృహను పెంచేవేనని తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ కార్యనిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో వెలుగోడు పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు గత 4 రోజులుగా జరుగుతున్న ధార్మిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా శుక్రవారం గోపూజ మరియు కుంకుమార్చన కార్యక్రమాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. 3 రోజుల పాటు శ్రీనివాస రామానుజదాస్ నిత్యత్వ ప్రాదాస్ చేసిన భాగవత పురాణం భక్తులను ఎంతగానో అలరించింది.
మా ఏది చెప్పినా కాదని ఎదురు చెప్పలేను.
వస్త్రం సమర్పయామి, వస్త్రం ఆజం సమర్పయామి.
ఓం లలాటే మహాదేవమావాహయామి, లలాటేగ్రే మహాదేవిమావాహయామి,
ఏదైనా పుష్పం కుంకుమ కుంకుమ అర్చన అక్షింతలేయండి.
ఆవాహయామి.
ఇదిగో ఇక్కడ, ఇదిగో ఇక్కడ,
ఓం గ్రీవాయామి
ఇదిగో ఇక్కడ,
ఓం కుక్షిదేశే కక్షాం
ఇదిగో ఇక్కడ,
ఓం
ఇదిగో ఇక్కడ. వరస అంటే 4 పాదాలు.
చతుష్పాదేషు ధర్మమా ఓం ఖురमध्ये గంధర్వానావాహయామి. ఓం ఖురాగ్రే పన్నగామావాహయామి. మావాహయామి. ఓం పృష్ఠే ఏకాదశరుద్రామావాహయామి ఆవాహయామి. ఓం శ్రోణీతటే పితృణామావాహయామి. ఓం లాంగూలే సోమమావాహయామి. ఓం సర్వసంధిమావాహయామి. ఓం మూత్రే గంగామావాహయామి. ఓం క్షీరే సరస్వతీమావాహయామి. ఓం సప్తశిహుతాసనమావాహయామి. ఓం రోమసత్రయస్త్రింశత్కోటిదేవమావాహయామి. ఓం ఉదరే పృథివీమావాహయామి.
పొట్ట.
పయోధరే సాగరామావాహయామి.
స్థనములు.
ఓం శ్రీకృష్ణవల్లభాయ నమః. ఓం
అష్టోత్తరాలమ్మ. 21 చదవండి చాలు, 21 చాలు. అదే 21.
ఓం శ్రీకృష్ణవల్లభాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణపారిజాతాయ నమః. ఓం శ్రీకృష్ణప్రియాయ నమః.
बोलो गौ माता की, गीता माता की, गंगा माता की, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద గోవింద.
కొంచెం దూరం, కొంచెం దూరం, కొంచెం దూరం.
అది బెదురుతుంది. మీరు చెప్తే వినరు. ఏమంటే పడతారు.
తీసుకోండి, మాట తీసుకోండి.
అంతమంది.
ఇంకోటి ఎండా పొద్దున కాబట్టి అవి ఉండకూడదు.
మనం అలవాటు. ఆవులు అలవాటు.
కరెంటు పోయిందా? కరెంటు పోయిందా?